INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
Mahatma Gandhi National Rural Employment Guarantee Act పేరు, విధి విధానాలను మార్చిన కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ తీరుపై వామపక్షాలు ఆగ్రహం చేశాయి. నేడు సికింద్రాబాద్ బోర్డు పరిధిలోని పికెట్ మహాత్మా గాంధీ విగ్రహం వద్ద సిపిఐ అగ్రనాయకుడు నారాయణ ఆధ్వర్యంలో వామపక్ష పార్టీలు ఐక్యంగా ధర్నా కార్యక్రమంలో పేదల ఉపాధికి గండి కొట్టడానికే మహాత్మా గాంధీ నేషనల్ రూరల్ యాక్ట్ పేరు, విధి విధానాలను మార్చి రాముని పేరు పెట్టి ప్రజల భావోద్వేగాలతో బీజేపీ ఆడుకుంటుందని వామపక్ష నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం, ఎంసీఐ తదితర వామపక్షాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్లమెంటు ఆమోదించింది. ఆగమేఘాల మీద రాష్ట్రపతి గారు కూడా దాన్ని ఆమోదించి ఈరోజు అమల్లోకి తీసుకొచ్చింది. ఈ చట్టాన్ని అన్ని అన్ని ప్రతుల్ని లాగా కాకుండా పార్లమెంట్ లో పెట్టే ముందు కూడా పార్లమెంట్ లో ప్రజలకి చర్చలకి విడుదల చేయలేదు. ఎంఎన్రేగాను ప్రవేశపెట్టినప్పుడు సంవత్సరం పాటు బహిరంగంగా దేశవ్యాప్తంగా చర్చ నడిపి సలహాలు తీసుకుని దాన్ని పాస్ చేయడం జరిగింది. ఆ రోజు వామపక్షాలు ఓ బలమైన శక్తిగా పార్లమెంట్ లో ఉండి దానికి చాలా సానుకూలమైన మార్పులు చేసి ఆ రకంగా ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా చేశారు. ఈరోజు అటువంటి వామపక్షాల ముద్ర ఉన్న ఆ చట్టానికి, దాని కొనసాగింపుకి బీజేపీకి ఇష్టం లేదు. ఆ ముద్రను నాశనం చేయాలి. అంతేకాదు, మహాత్మా గాంధీ పేరు కూడా వారి దానికి ఇష్టం లేదు. ఆ పేరును కూడా తొలగించాలి.
పునరుద్ధరించాలి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, పునరుద్ధరించాలి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలి, జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలి, జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
ఆయనకి శ్రీరాముడు అంటే భక్తి కాదు, శ్రీరాముడు అధికారానికి కావాలి. శ్రీరాముడు వాళ్ళ అధికారానికి దగ్గరగా రావడానికి ఆయన ఒక నినాదంగా కావాలి. వాళ్ళ భక్తి అంతా గాడ్సే మీద ఉంది, వాళ్ళ భక్తి అంతా సావర్కారం మీద ఉంది, వాళ్ళ భక్తి అంతా మతోన్మాదం మీద ఉంది, వాళ్ళ భక్తి అంతా ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేసి ఒక ఉన్మాదమైన రాజ్యాన్ని.
ఇంకెవరు చచ్చినా లేదా యాక్సిడెంట్ వచ్చినా కూడా వీడు ఒప్పుకోడు. అరే నేను చంపాలి వాడిని, అట్టెట్ట కుదురుతుంది, ఆ శవాన్ని పోయి మన నాలుగు కోట్లు పొడిచి వచ్చేవాడు. అట్లా మోడీ కూడా గాంధీ దాని పనిగా నేను చచ్చిపోతాడు, గాంధీ చంపాడు, మళ్ళీ నేను కూడా చంపాలి కదా, నేను చంపకపోతే నా పేరు ఎట్లా వస్తుంది అని రెండోసారి ఈయన కూడా హత్య చేశాడు. అంటే ఆ మిగిలిపోవాలని. ఇప్పుడు మనకు ఏంటంటే చట్టాలను లోపాలంటే సవరించడానికి మనకు అభ్యంతరం లేదు. కానీ గాంధీ స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్ర పోరాట
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.